తోటపల్లి గూడూరు మండలం పొట్లపూడి గ్రామంలో జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఆరోగ్య శిబిరంలో రెండు వందల మందికి పైగా కావాల్సిన చికిత్సలు పొంది ఉచితంగా మందులు పొందారు. ఈ సందర్భంగా విజయ డైరీ ఏపీడీసీఎఫ్ రాష్ట్ర చైర్మన్ చిల్లకూరు సుధీర్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలు, వాటి ప్రయోజనాలు గుణాంకాలతో వివరించారు. గ్రామంలో గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రామ సచివాలయాలు, ఆరోగ్య కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలు, సహకార బ్యాంకులు, సిమెంట్ రోడ్లు కంటి ముందు ప్రత్యక్షంగా అభివృద్ధి కనపడుతున్నప్పటికీ ప్రతిపక్షాలు అర్థం లేని విమర్శలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. తోటపల్లి గూడూరు మండలం పొట్లపూడి గ్రామంలో జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఆరోగ్య శిబిరంలో రెండు వందల మందికి పైగా కావాల్సిన చికిత్సలు పొంది ఉచితంగా మందులు పొందారు. ఈ సందర్భంగా విజయ డైరీ ఏపీడీసీఎఫ్ రాష్ట్ర చైర్మన్ చిల్లకూరు సుధీర్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలు, వాటి ప్రయోజనాలు గుణాంకాలతో వివరించారు. గ్రామంలో గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రామ సచివాలయాలు, ఆరోగ్య కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలు, సహకార బ్యాంకులు, సిమెంట్ రోడ్లు కంటి ముందు ప్రత్యక్షంగా అభివృద్ధి కనపడుతున్నప్పటికీ ప్రతిపక్షాలు అర్థం లేని విమర్శలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు.
రెండో విడత కూడా దాదాపు రెండు వందల మంది ఓపీ తీసుకున్నారు. ఇలాంటి ప్రజలకి అవసరమైన కార్యక్రమాలు చేసే ఆలోచన, అలాంటి విధానం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఇదొకటే కాదు, ఎన్నో సంచలనాత్మకమైన కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చి పేద ప్రజలకి అన్ని రకాలుగా సేవలు అందించాలనే తపన జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది. ఒక్క ఆరోగ్య విషయంలో తీసుకుంటే ప్రజలకి, ప్రతి మనిషికి ముందు అవసరం ఆరోగ్యం, ఆరోగ్యం తర్వాత కూడు, కూడు గుడ్డ. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం కోసం దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చుతో ఆసుపత్రులన్నీ అప్డేట్ చేశారు, రీకన్స్ట్రక్షన్ చేశారు. ఎన్నో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లోని ఎక్విప్మెంట్, టెస్టింగ్ ఎక్విప్మెంట్ అన్ని రకాలుగా కూడా మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏర్పాటు చేశారు. అట్లాగే దాదాపు ప్రతి సచివాలయంకి అనుసంధానంగా ఒక ఆరోగ్య గ్రామీణ ఆరోగ్య కేంద్రం నిర్మించారు. ఎన్నో రకాలుగా ప్రజలకి సేవలు అందిస్తున్నారు. ఇలుకానిపల్లి నుంచి మా గ్రామానికి వచ్చే రోడ్డు నరక యాతన ఆ రోడ్లో ప్రయాణించాలంటే, అట్లాంటిది మీరు ఈరోజు ఆ దోవనే పోతారు. ఎట్లా బాగుంది రోడ్డు, మూడు సంవత్సరాల నాడు వేసిన రోడ్డు ఈ రోజు నిన్న మొన్న వేసిన రోడ్డు లాగా ఉందా లేదా మీరే ఆలోచించుకోండి. ప్రతి ఒక్కటి ఇంత డెవలప్మెంట్ జరుగుతుంటే కొత్తగా వేసిన సిమెంట్ రోడ్డు మీద నిలబడి ప్రతిపక్షాల వాళ్ళు అభివృద్ధి లేదంటున్నారు. అదేమంటే రాష్ట్రంలో రోడ్లు బాగలేవంటున్నారు. రోడ్లు మీరున్న ఐదు సంవత్సరాల రోడ్లు వేయలేదా? లేకపోతే మీరు వేసిన రోడ్డు నాసిరకంగా ఉండి పాడైపోయినాయా?
చంద్రబాబు నాయుడు టైంలో కరువుతో వర్షాలు రాక, రోడ్ల మీద నీళ్లు పారక రోడ్లు నిలబడ్డాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వరదలు వచ్చి ప్రతి సంవత్సరం వర్షాలు ఎక్కువ పడి రోడ్లు కూడా, ఈ తారు రోడ్లన్నీ కూడా నీళ్లు పారితే దెబ్బతింటాయి. ఆ సంగతి అందరికీ తెలుసు. రోడ్లు బాగలేవు, రోడ్లు బాగలేని వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు బాగా వాళ్ళు కానీ సక్రమంగా వేసింది ఈ రోడ్లు ఈ రోజు రోడ్లు ఎందుకు పోతాయి? వాళ్ళు నాసిరకంగా వేశారు, దానికి తగినట్టు ఆ రోజుల్లో వర్షాలు లేవు, నిలబడ్డాయి రోడ్లు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వర్షాలు వచ్చిన దానివల్ల రోడ్లు నిలబడకుండా పోయింది. అట్లాగే ఈరోజు పేద ప్రజలందరికీ గృహం, ఈ సొంత ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ముప్పై ఒక్క లక్షల చిల్లర మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఒక్కొక్క ఏరియాలో అయితే బ్రహ్మాండమైన విలువైన స్థలాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఇల్లు కట్టుకుంటా ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు శాంక్షన్ చేస్తా ఉంది. ఇప్పటికే కొన్ని ఇరవై లక్షల పైబడ్డ ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, మిగతావి కూడా నిర్మాణం జరుగుతుంది. ఈ రకంగా ప్రజల కోసం ఇక్కడికి వచ్చి పనిచేసినటువంటి మా Koduru health officer health officer medical officer Bhanupriya గారు, మా ఎండిఓ గారు, సర్పంచ్ గారు, గ్రామస్తులు అందరికి కూడా నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.